క్రీస్తు సిలువలో మరణించినప్పుడు ఆయన లోకపాపమును తీసివేయడానికి మరణించాడు. మనుష్యుల ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. 61:0903. నాకు మహిమలో ఒక కుమార్తె ఉన్నది. ఆమె కేవలం ప్రతిష్ఠించబడినది, బాప్తిస్మము పొందలేదు. ఎందుకనగా బాప్తిస్మము పాపక్షమాపణ కొరకైయున్నది. చూడండి, మీరు పశ్చాత్తాపపడ్డారని చూపించుటకైయున్నది. పశ్చాత్తాపపడటానికి ఆ బిడ్డ ఏమీ చేయలేదు. ఆమె ఒక చిన్న బిడ్డయున్నది, కేవలము అప్పుడే ఇక్కడ లోకములో జన్మించినది. ఇక్కడికి వచ్చే విషయములో ఆమెకు ఎటువంటి అధికారము లేదు. చూడండి, మరియు ఆమె ఎటువంటి పాపములను కలిగిలేదు. క్రీస్తు సిలువలో మరణించినప్పుడు ఆయన లోకపాపమును తీసివేయడానికి మరణించాడు. ఈ బిడ్డ పశ్చాత్తాపపడాల్సిన పని ఏదైనా చేసేంతవరకు యేసుక్రీస్తు యొక్క రక్తము ప్రాయశ్చిత్తమును కలుగజేస్తుంది. కాని ఇప్పుడు ఆ తల్లి మరియు తండ్రి, ఆ తల్లిదండ్రులు ఆ బిడ్డను తీసుకొని వచ్చి మరియు దేవుని చేత వారికి ఇవ్వబడిన ఆ బిడ్డను తిరిగి దేవునికి ఇచ్చుటకు హక్కును కలిగియున్నారు. యోహాను 3:6. శరీరమూలముగా జన్మించినది శరీరము, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మయునది.